Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ చిత్ర వినోద్ రిసెప్షన్ని చాలా గ్రాండ్గా చేయాలని అనుకుంటారు కదా. ఇక మనోహరి కుళ్ళిపోతూ రణవీర్కి ఫోన్ చేస్తుంది. ఏమైంది మనోహరి అనగానే, ఇక్కడ చాలా సంతోషంగా ఆనందంగా రిసెప్షన్ మొదలు పెట్టబోతున్నారు, నిన్ను ఎందుకు అమర్ పిలవలేదు అని అంటుంది మనోహరి. ఏమో మనోహరి, నాకు తెలీదు, కానీ అమర్ చాలా తెలివైనవాడు, కావాలనే చాలా నిజాల్ని దాస్తున్నాడు మనోహరి అనగానే, అవునా, అలా అయితే నువ్వు ఫంక్షన్కి మారువేషంలో రా, అప్పుడు అంజుని నీకు నేను నేను అప్పగిస్తాను అని అంటుంది మనోహరి. అవునా, అంజుని మనం చంపితే తెలిసిపోతుందేమో మనోహరి అనగానే, నువ్వు మారువేషంలో వస్తే తెలీదు, అమర్ నీతో అబద్ధం చెప్పాడు కాబట్టి నిజాలు బయటపెట్టే రోజు ఆ రోజు వస్తుంది అని అంటుంది మనోహరి. సరే మనోహరి, అంజు నా కూతురు కాదు కాబట్టి ఆ పని ఖచ్చితంగా చేస్తాను, రేపే రిసెప్షన్లో మారువేషంగా వస్తాను అని అంటూ ఉంటారు రణవీర్. ఇది ఇలా ఉండగా బాగి వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. అమర్ తన దగ్గరగా వచ్చి ఇక ఏదో మాట్లాడాలి అన్నట్టు చూస్తూ ఉంటారు. ఏంటి, ఏమైంది అలా చూస్తున్నారు అనగానే, మిస్సమ్మ నన్ను క్షమించు అని అంటారు. ఎందుకండి నేను మిమ్మల్ని క్షమించడం ఏంటి అనగానే, అరుంధతి నగలని నీకు అడగకుండా చిత్రకి ఇవ్వమన్నాను కదా, నీ మనసు తెలుసుకోకుండా అలా చెప్పినందుకు క్షమాపణ అడుగుతున్నాను అనగానే, అవునా, మీరు ఒక పనిని చేశారు అంటే అది ఖచ్చితంగా బాగుంటుందని నాకు తెలుసు, అందుకే మీరు చెప్పినట్టే చేశాను అనగానే ఇక అమర్కి దగ్గరగా వస్తూ, ఏంటి ఇందాక అదోలా చూశారు ఇప్పుడేమో అని చెప్పి అంటూ ఉంటుంది. నేనేమీ చూడలేదు లూజ్, నేను బాగానే చూశాను. సరే సరే, రేపు అమర్ అలాగే ఈ బాగీకి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారు అనగానే, మీరు నాకు సర్ప్రైజ్ ఇస్తారా ఏంటి అని అంటుంది. ఇంతలో మనోహరి వాళ్ళిద్దరినీ చూస్తూ కుళ్ళుకుంటూ, చెప్తాను, రేపు ఫంక్షన్లో ఈ బాగీని పైకి పంపించేయడం గ్యారంటీ, అమర్తో నేను కొత్త జీవితం మొదలు పెట్టాలి అని అనుకుంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా చిత్ర నగల్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. వినోద్ అంటారు, చిత్ర నువ్వు ఇంతగా మురిసిపోవద్దు, ఫంక్షన్ అయిపోయాక మా వదిన నగలు మా వదినికి ఇచ్చేయాలి, కానీ నీకు నేను నగలు చేయిస్తాలే అనగానే, నీ నగలు ఎవడికి కావాలి, అమరేంద్ర ఈ నగలని భార్యకి ప్రేమగా ఏడు రోజులకి వేసుకునేటట్టు కొన్నాడు, అలా నువ్వు కొనవు, కానీ ఈ నగలు నా సొంతం చేసుకోవాలి, ఎలాగైనా ఈ నగల్ని కొట్టేసి గిల్టీ నగల్ని పెట్టేయాలి అని అనుకుంటుంది చిత్ర. ఇక అమరేంద్ర హాల్లోకి వస్తారు. అందరినీ పిలిచి, బాగి రేపే వినోద్ రిసెప్షన్, ఇక పిల్లలకి నీకు షాపింగ్ చేయాలి, అందరూ బయలుదేరండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక కుటుంబం అంతా షాపింగ్కి వెళ్తారు. ఇక అంతా షాపింగ్ అయిపోయాక నైట్ అవుతుంది. బాగీ దగ్గరికి వస్తారు. ఇక అమరేంద్ర, ఏమైంది మీకు, ఏదో చెప్పాలనుకుంటున్నారు, నోట్లోండి మాట రావట్లేదు, ఏమైంది అని అంటుంది. ఇదిగో ఈ చీర నీకే అనగానే అక్కడ ఏ చీర సెలెక్ట్ చేసినట్టు అనిపించలేదు, అలాంటిది నా కోసం చీర కొన్నారా, అబ్బా ఎంత బాగుందో అని చెప్పి అంటుంది. ఇక అరుంధతి వీళ్ళిద్దరినీ కిటికీలోండి చూస్తూ గమనిస్తుంది. ఏమండి, మీరు బాగికి దగ్గర అవుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఫంక్షన్లో ఖచ్చితంగా మీరు ఒకటి అవ్వాలి, మీ కడుపున బిడ్డగా నేను పుట్టాలి అని అనుకుంటుంది అరుంధతి. ఇంతలో చిత్రగుప్త, బాలిక వాళ్ళేదో మాట్లాడుకుంటున్నారు, ఇప్పుడు కూడా చూడకూడదు, పద పద అనగానే, అయ్యో గుప్తా గారు, నేను మనిషిని కాదు కదా, ఇప్పుడు నేను ఆత్మని కదా అని అంటుంది. అయినా పర్వాలేదు, పదండి పదండి అని చెప్పి తీసుకుని వెళ్తూ ఉంటారు. సరే గుప్తా గారు, మనం ఇక్కడే వెయిట్ చేద్దాము అని చెప్పి వెళ్ళిపోతుంది అరుంధతి. ఇక బాగి ఆ చీరను చూసి పొంగిపోతూ ఆయనకి నా మీద అమితమైన ప్రేమ ఉంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. రిసెప్షన్ మొదలవుతుంది. అంగరంగ వైభవంగా చిత్ర వినోద్ రిసెప్షన్ గ్రాండ్గా గా చేసి ఇక అమరేంద్ర బాగి స్టేజ్ పైకి వచ్చి స్పీచ్ ఇస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ చాలా అందంగా ఒకే మ్యాచింగ్ బట్టలు వేసుకోవడంతో అందరి కళ్ళు బాగు అమరుపైనే. ఇక చిత్ర వినోద్ కూడా చక్కగా స్టేజ్ పైకి వస్తారు. ఇక పిల్లలు అందరూ చాలా గ్రాండ్గా రెడీ అవుతూ ఉంటారు. వాళ్ళందరినీ చూస్తున్న మనోహరి ఈ సరదా కొంచెం సేపే ఉంటుంది, ఇంకాసేపట్లో మీ బ్రతుకులు బుగ్గిపాలు అవుతాయి. బాగి నువ్వు పైకి పోతావు. నిజం చెప్పాలంటే హంజూకి నేను మన్ రణవీర్కి అప్పగిస్తాను అనుకున్నాను, కానీ ఇప్పుడు అది చేయను. నువ్వు డ్రింక్ తాగుతావు కదా, దానిలో నేను మత్తు పిలిసి వేసేస్తాను, పైకి తీసుకువెళ్ళి పైనుండి కిందికి తోసేస్తాను. ఇది పెద్ద ఫంక్షన్ హాల్ కాబట్టి చాలా సౌండ్స్ వస్తాయి కాబట్టి ఎవరు చేశారో తెలీదు, నీకు నువ్వే పడిపోయేటట్టు అనుకుంటారు. నువ్వు మత్తులో తూలిపోతావు కాబట్టి రేపు పొద్దున పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా అదే వస్తుంది బాగి. అప్పుడు అమరేంద్రతో నేను హ్యాపీగా పిల్లల్ని కూడా కంటాను అని అనుకుంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా రణవీర్ మారు వేషంలో వస్తారు. ఏంటి మనోహరి, ఏది అంజు పాప ఏది అనగానే, అదిగో అక్కడ డ్యాన్స్ వేస్తుంది, నువ్వు తెచ్చిన స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఇవ్వు అని అంటుంది. ఇదిగో డ్రింక్లో కలిపితే మత్తొస్తుంది, నాకు అంజు పాపని అప్పగించే, అమరేంద్రకి చిన్న డౌట్ వచ్చినా నిన్ను నన్ను పట్టుకొని ఖచ్చితంగా జైల్లో వేస్తాడు అని అంటారు. సరే నేను జాగ్రత్తగా ఉంటాను, నువ్వు మారువేషంలో ఉన్నావు కదా, గుర్తుపట్టలే, అక్కడ వెయిట్ చేయి అని చెప్పి అంటుంది. డాబా పైకి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక రణవీర్ గెస్ట్లందరూ ఒక్కొక్కరు వస్తూ ఉంటారు. అమరేంద్ర గారు మీరు చాలా అంటే చాలా మంచివారు, మీ కుటుంబం చాలా మంచిది అని చెప్పి ఇక అమరేంద్రని పొగుడుతూ ఉంటారు. ఇంతలో అంజు వెళ్తూ ఉంటుంది. బాగీకి డౌట్ వస్తుంది. ఏంటి అంజు ఒక్కదే వెళ్తుంది, మనోహరి తన వెనకాల వెళ్తుంది, ఏదో జరుగుతుంది అని చెప్పి ఇక బాగీ తనని వెంబడిస్తూ ఉండగా ఇక అంజుకి జ్యూస్ ఇచ్చి, జ్యూస్ ఇందాక దాహం అన్నావు కదా ఇదిగో అని అంటుంది. ఏంటి మను ఈ మధ్య అంజుపై ప్రేమ ఎక్కువైంది, అంజు ఆ జ్యూస్ నాకివ్వు అనగానే, నాకు తెలుసు బాగి ఆ జ్యూస్ నువ్వు తాగుతావని, అందుకే నువ్వు తాగాలని అలా ఇచ్చాను అని చెప్పి ఇక బాగీ చేతిలో ఉన్న జ్యూస్ని ఇటువైపు అంజు పాపకిస్తుంది బాగీ. ఆ జ్యూస్ని తను తాగుతుంది. మత్తుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక దూరంగా అమరేంద్ర బాగీని గమనిస్తారు. ఏంటి ఈ బాగీ ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి ఇక బాగీ దగ్గరికి వస్తూ ఉంటారు. మనోహరి ఇదేంటి దాన్ని పైకి తీసుకువెళ్ళి తోసేద్దాము అనుకుంటే అమర్ వస్తున్నాడు అనగానే, అమర్ రిసెప్షన్ జరుగుతుంది, బాగీకి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తున్నట్టుంది, నేను తీసుకువెళ్తాను అనగానే, వద్దు మనోహరి నేను తీసుకువస్తాను తీసుకువెళ్తాను, ఎందుకంటే తను కూడా నాతో పాటు రిసెప్షన్లో బంధువుల్ని ఆహ్వానించాలి అందుకే అని చెప్పి అమరేంద్ర బాగీని చక్కగా పట్టుకొని తీసుకొని కొని వెళ్తూ ఉంటారు. ఇదేంటి నేను వేసిన ప్లానే ఫ్లాప్ అయింది, ఇప్పుడు మత్తులో ఉన్న బాగీని అమర్ ఏదైనా చేస్తాడా, చ అదేమీ అవ్వదులే అని అనుకుంటుంది. ఇదంతా అరుంధతి గమనించి, ఏంటి గుప్తా గారు నా చెల్లెల్ని చంపాలని ఆ రాక్షసి చూస్తుంది ఎలా అనగానే, బాలిక నీకొక విషయం తెలుసా, ఈరోజు నీ ఆత్మ పైలోకానికి వెళ్ళబోతుంది, మీ చెల్లి బాగీ గర్భంలో నీ ఆత్మ చేరబోతుంది అనగానే ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది. అవును ఇది విధి రాసిన వింత కదా, నువ్వు నీ చెల్లికి మళ్ళీ పాపగా పుట్టబోతున్నావు అని అంటారు గుప్తా గారు. ఇక బాగీని జాగ్రత్తగా తీసుకుని వెళ్తారు అమరేంద్ర. బాగీ ఇక అమరేంద్రకి ముద్దులు పెడుతూ ఉంటుంది. ఏంటి ఏ ఎందుకు ఇలా చేస్తున్నావు అనగానే, ఏంటి నన్ను పెళ్లి చేసుకున్నారు, నా మీద ప్రేమ ఉంది, కానీ నన్ను మీరు కనీసం తాకను కూడా తాకటం లేదు, ఎందుకు? అక్కే మీకు గుర్తుకొస్తుందా అని అంటుంది బాగి. లేదు బాగి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. అరుంధతి తర్వాత నిన్నే అంత ఘనంగా ప్రేమించాను. నువ్వు నా ప్రపంచం, అదెప్పుడు నేను చెప్పలేదు. నిన్ను చిన్న పిల్లవాళ్ళనే చూస్తాను అని అంటారు. చిన్నపిల్లగా చూస్తున్నారు కాబట్టి నాకు దగ్గరగా రావట్లేదు అనగానే, అలా ఎందుకు అనుకుంటావు, నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పి అంటారు. అలా అయితే నాకు ముద్దు పెట్టండి అని మత్తు మత్తుగా అంటూ ఉంటుంది ఇక బాగి. ఇక అమరేంద్ర తను ఇచ్చిన చీరలో బాగీని చాలా అంటే చాలా అందంగా చూస్తారు. ఇక బాగీతో చాలాసార్లు మొదటి రాత్రి ఏర్పాట్లు జరిగిన అమర్ బాగీకి ఎప్పుడూ ఆ కార్యం అవ్వకపోవడంతో చాలామంది ఎప్పుడెప్పుడు వీళ్ళిద్దరూ ఒకటవుతారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఈసారికి బాగీ అమరు ఏకమైపోతారు. బాగీని ముద్దులతో ముంచి బాగీకి స్వర్గపు అంచుల దాకా తీసుకుని వెళ్తారు అమరేంద్ర. బాగీ మత్తు పోతుంది. అమరేంద్రని గట్టిగా హత్తుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇటువైపు అరుంధతి ఆత్మ బాగీ కడుపున కరెక్ట్గా అమర్ బాగీ ఒకటవడంతో చేరుకుంటుంది. ఇక గుప్తా అనుకుంటారు, ఇక ఈ రోజుతో నాకు పని అయిపోయింది అని చెప్పి భూలోకానికి వదిలి పైకి వెళ్ళిపోతారు గుప్తా గారు. ఇటువైపు మనోహరికి ఏం చేయాలో అర్థం కాదు. రణవీర్ అంటారు, ఏం చేసావు మనోహరి, టైం అంతా అయిపోయింది. ఇప్పుడు అమర్ బాగి మనల్ని చూశారంటే రెడ్డి హ్యాండెడ్గా పోలీసులకి అప్పగ చెప్తారు. ఇంకొకసారి ఈ పని చేద్దాంలే, నువ్వు ఫంక్షన్లకి లోపలికి వెళ్ళు అని అంటారు రణ రణవీర్. ఇక మనోహరి కోపంతో, ఎందుకు ఎందుకు ఇలా అవుతుంది, కన్న కూతురు అంజు అని నాకు తెలుస్తుంది, కానీ నాకు అమరే గుర్తుకొస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది మనోహరి. ఇటువైపు అమరేంద్ర బాగి ఇద్దరు బెడ్పై నుండి సర్దుకొని అక్కడ రిసెప్షన్ అవుతుంది అనగానే, అవును బాగి జాగ్రత్తగా రా అని చెప్పి తన్ని చెయ్యి పట్టుకొని రిసెప్షన్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.